Casting couch సినీ రంగాన్ని పట్టిపీడిస్తోన్న సమస్య. ఇప్పటికే ఎంతోమంది తారుల ఇండస్ట్రీలో తమకు ఎదురైన చేదు అనుభవాలను, కఠిన పరిస్థితుల గురించి బహిరంగంగా మాట్లాడారు. ఎలాంటి గాడ్ ఫాదర్స్ లేకుండా సినిమాల్లో తొలి అవకాశం కోసం ఎదురుచూస్తున్న చాలామంది అమ్మాయిలు casting couch పరిస్థితులను ఎదుర్కొన్నవారే. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ కొన్ని సందర్భాల్లో చేదు అనుభవాలు ఎదురవుతాయి. ఇప్పటికే casting couch అనేది ఇండస్ట్రీకి షాక్ చేస్తుంది. ఇప్పటికే చాలామంది హీరోయిన్స్ తమకు సినిమా ఇండస్ట్రీలో ఎదురైన చేదు అనుభవాల గురించి పంచుకున్నారు. కొంతమంది తమకు ఎదురైన లైంగిక వేధింపుల గురించి మీడియా ముందు ధైర్యంగా మాట్లాడారు. హీరోలు, దర్శకులు, నిర్మాతలు ఇలా చాలామందిపై పలువురు నటీమణులు ఆరోపణలు చేశారు. తాజాగా ఓ సీనియర్ హీరోయిన్ కూడా సినిమా షూటింగ్లో తనకు ఎదురైన ఓ చేదు అనుభవాన్ని బయటపెట్టారు. ఓ స్టార్ హీరో సినిమా సెట్లో తనను చెట్టు చాటున బట్టలు మార్చుకోమన్నారు అని తెలిపింది. ఇంతకు ఆ సీనియర్ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆ సీనియర్ హీరోయిన్ ఎవరో కాదు, తొంభై దశకంలో కుర్రాళ్ల మనసు దోచేసిన హీరోయిన్ Shobana. అప్పటిలో Shobana తన అభినయంతో కట్టిపడేసింది. ప్రస్తుతం Shobana సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తున్నారు. ఇటీవలే తుడరం సినిమాతో మంచి మంచి హిట్ అందుకున్నారు Shobana. ఈ సీనియర్ హీరోయిన్ ఇండస్ట్రీలో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయింది. ఓ సినిమా సెట్లో తనను చెట్టుచాటున బట్టలు మార్చుకోమన్నారు అని తెలిపింది. Shobana హిందీలోనూ సినిమాలు చేశారు. Amitabh Bachchan హీరోగా ఆ సినిమా తెరకెక్కింది. ఆ సినిమాలో Shobana హీరోయిన్గా నటించింది. సాంగ్ షూట్ సమయంలో బట్టలు మార్చుకోవడానికి కారువాన్ ఇవ్వమంటే చెట్టుచాటుకెళ్లి మార్చుకోమన్నారు. ఎంతో అవమానించారు. తనను చులకనగా మాట్లాడారు అంటూ ఎమోషనల్ అయింది Shobana. అయితే ఈ విషయానికి తెలియగానే Amitabh Bachchan గొప్ప మనసుతో తన కారువాన్ను ఇచ్చారు అని తెలిపింది Shobana. ఆ సమయంలో ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా చెప్పినట్లు తెలిపింది Shobana. A post shared by Shobana Chandrakumar at Shobana Dancers. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.